బంగారం వెండి అమ్మకాలలో తరతరాల నమ్మకానికి నాణ్యతకు పెట్టింది పేరు శ్రీ ధనలక్ష్మి జ్యువెలరీ. శ్రీ దాడిశెట్టి నరసయ్య గారి ఆశయాలే పునాదిగా వారి మనవడు దాడిశెట్టి నరసయ్య సన్ ఆఫ్ విష్ణు చక్రం చే తునిలో మొట్టమొదటి B I S hallmark mega A C showroom ప్రారంభం. అందమైన చేత అందుబాటు ధరలు, అందరూ మెచ్చే, అందరికీ నచ్చే ఎన్నో వెరైటీలతో మీకు ఆహ్వానం పలుకుతోంది Shri Dhanalakshmi jewellery, main road, Tuni.
నమస్తే, my media వార్తలకు స్వాగతం. నేను మురళి.
రోటరీ సంస్థ సేవలను మరింత విస్తృతపరచాలని, మారుమూల ప్రాంతాలకు సైతం అందించాలని Rotary elect governor doctor K Kalyan Chakravarthy పిలుపునిచ్చారు. స్థానిక లయోలా విద్యా సంస్థల ప్రాంగణంలో రోటరీ క్లబ్ ఆఫ్ తుని సెంట్రల్ నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకారోత్సవం అట్టహాసంగా జరిగింది. నూతన కార్యవర్గంచే Rotary elect district governor doctor Kalyan Chakravarthy ప్రమాణ స్వీకారం చేయించారు. ప్రమాణ స్వీకార మహోత్సవ కార్యక్రమానికి విచ్చేసిన ముఖ్య అతిథులు జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. రోటరీ క్లబ్ ఆఫ్ తుని సెంట్రల్ అధ్యక్షులుగా చక్కా శ్రీధర్, సెక్రటరీగా దండెం వెంకటరామకృష్ణ, ఉపాధ్యక్షులుగా రామోజీ రమేష్, ట్రెజరర్గా జూలూరి మురళీమోహన్, ఎగ్జిక్యూటివ్ సెక్రటరీగా కుర్రా అప్పలరాజు పదవీ ప్రమాణం చేసి బాధ్యతలు స్వీకరించారు. వివిధ కమిటీల చైర్మన్లుగా దండెం రామకృష్ణ, టీవీ మాణిక్యాలరావు, పాలూరి కృష్ణమూర్తి, మహమ్మద్ హసీం, సీతారాం, డిఏ నాయుడు, గోరు ప్రదీప్ కార్యక్రమానికి హాజరయ్యారు. ఈ సందర్భంగా జరిగిన సభలో Rotary elect district governor doctor Kalyan Chakravarthy మాట్లాడుతూ నూతన కార్యవర్గం ఏడాది పాటు సమర్థవంతమైన సేవలందించాలన్నారు. సమాజ సేవా కార్యక్రమాలు క్రమం తప్పకుండా నిర్వహించడంతో పాటు ప్రజల అవసరాలు తెలుసుకుని అందుకు అనుగుణంగా సేవా కార్యక్రమాలు చేపట్టాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో ప్రభుత్వ గర్ల్స్ జూనియర్ కళాశాల అభివృద్ధి కమిటీ చైర్మన్ కలిదిండి సత్యనారాయణరాజు, ఛాంబర్ అధ్యక్షులు సకురు నాగేంద్ర నెహ్రూ, మాజీ అధ్యక్షులు కంకిపాటి జమీల్, దండెం నాగేశ్వరరావు, ఎన్సీహెచ్వి నారాయణాచార్యులు, గరగా సుబ్బారావు, వంగలపూడి దొరబాబు, ఎం వెంకటేశ్వరరావు, డాక్టర్ భగవాన్, మురళీ రాజేష్, కిషోర్, మాణిక్యాలరావు, అప్పలరాజు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ప్రదర్శించిన సాంస్కృతిక కార్యక్రమాలు ఆహుతులను ఎంతగానో ఆకట్టుకున్నాయి.
ఇది నా ఆరో ఇన్స్టలేషన్ కార్యక్రమం నేను అటెండ్ అయింది. కానీ ఈ రోజు జరిగిన ఎంటర్టైన్మెంట్ కార్యక్రమం ఏదైతే జరిగిందో పిల్లలు చాలా చక్కగా చేశారు, ఆ, చాలా కనువిందుగా చేశారు. చాలా ఆనందం వేసింది ఆ పిల్లలందరినీ చూసి. నేను తర్వాత చెప్పాను నాకు ఈ పిల్లలు ఎప్పుడు ఎవ్రీ ఇయర్ ఆల్మోస్ట్ మీడియా ఫెస్టివల్లో పిల్లలు ప్రతి సంవత్సరం పోటీల్లో ఆ, గెలుస్తూ ఉంటారని. సో స్కూల్ మేనేజ్మెంట్కి అలాగే వాళ్ళకి ట్రైనింగ్ ఇస్తున్నటువంటి టీచర్స్కి ముందుగా అభినందనలు అండి. సో I think మీరు ఇంకా ముందు ముందుకు తీసుకెళ్లాలని కోరుతున్నాను. అలాగే సేమ్ అదే ప్లేన్లో ఇంటరాక్ట్ క్లబ్ లేదు ఈ స్కూల్లో అని చెప్పారు. సో ఈ ఇయర్ స్టార్ట్ చేస్తున్నారని కూడా విన్నాను. సో ఇంటరాక్ట్ క్లబ్ రెండు వేల ఐదు వందల మంది స్టూడెంట్స్ ఉన్నటువంటి ఆ, వీళ్ళ ఆ, వీళ్ళ స్కూల్కి వెరీ స్ట్రాంగ్ ఇంటరాక్ట్ క్లబ్ జరుగుతూ ఉండాలని నా ప్రగాఢ నమ్మకం.
ఒక వ్యాపారం చేయాలంటే ఎంత తపన, శ్రమ ఉండాలో, అలాగే ఒక సేవా కార్యక్రమం చేయాలంటే ఒక మంచి హృదయం ఉండాలి. ఆ హృదయం ఆ దేవుడు ప్రసాదించాలి. నేను ఈ రోటరీ క్లబ్ చేసే సేవలు చూసి నేను ఈ క్లబ్లో అతి కొద్ది సమయం అయింది జాయిన్ అయ్యి. నా యొక్క కార్యక్రమం, నా యొక్క సేవా కార్యక్రమాలు చూసి నా యొక్క నన్ను మా మెంబర్స్ అందరూ కూడా నాకు ఈ పదవిని అలంకరించారు. దాన్ని నేను ఎంతో బాధ్యతగా తీసుకుని ఈ సంవత్సరం నా వంతు ఎంతో కృషి చేస్తానని, క్లబ్ను ముందుకు తీసుకెళ్తానని మీ అందరి మీ అందరి ముందు హృదయపూర్వకంగా నమస్కారం చేస్తాను.
తుని సెంట్రల్ మిత్రులకి, అలాగే వివిధ క్లబ్ నుండి వచ్చినటువంటి Rotary Club Tuni, Merchant Association, Lions Club, Rotary Temple మరియు మా ప్యానల్ మెంబర్స్కి, బంధుమిత్రులకి, శ్రోతలకి అందరికీ కూడా ధన్యవాదాలు. అలాగే ఈరోజు ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి లయన్స్ క్లబ్ మా సత్యనారాయణ రాజు గారికి ప్రత్యేక ధన్యవాదాలు సార్. క్లబ్లో ఇన్స్టాలేషన్ ప్రోగ్రామ్కి ఒక టూ మంత్స్ బ్యాక్ మా డాక్టర్ గారిని, సార్ మా ఇన్స్టాలేషన్ ప్రోగ్రామ్కు మీరు ఆఫీసర్గా రావాలి సార్ అని అడగగానే వెంటనే ఓకే నేను వస్తానని చెప్పేసి ప్రామిస్ చేసి ఈరోజు మాకు ఇన్స్టాల్ చేయడం పెట్టినటువంటి మా చక్రవర్తి గారు సార్కి ప్రత్యేక ధన్యవాదాలు సార్. Thank you sir. అలాగే.